గుజరాత్, గోవాల్లో ఒంటరిగా పోటీ ఆప్, పొత్తులపై చర్చలు లేవు. అయితే ఆప్ గుజరాత్, గోవాలో ఒంటరిగా పోటీ చేయనున్నట్లు నిర్ణయించుకున్నారు. గోవా, గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ ఒంటరిగా పోటీ చేస్తుందని ఆ పార్టీ సీనియర్ నేత, ఢిల్లీ మాజీ సీఎం అతీష్ తెలిపారు. కాంగ్రెస్ సహా ఎవరితోనూ పొత్తులు లేవని, పొత్తుల చర్చలు జరపలేదన్నారు. గోవాలో మీడియా సమావేశం మాట్లాడుతూ గోవా, గుజరాత్ ఎన్నికల్లో సొంతంగా పోటీ చేసేందుకు మేము సిద్ధమవుతున్నాం. కూటమిగా పోటీ చేయడమే ఇప్పటి వరకు చర్చించలేదు. 2022 గోవాలో భాజపా అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ 11 సీట్లు గెలుచుకున్న 8 మంది బీజేపీలో చేరారు. ప్రస్తుతం కాంగ్రెస్కు ముగ్గురు సభ్యులుండగా ఆప్కు ఇద్దరున్నారు. ఆప్ గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలు 2 నెలలు కూడా నిలవలేరని ప్రచారం. ఆప్ నుంచి గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలు 2 నెలలు కూడా నిలవలేరని ప్రచారం చేశారు. కానీ వాళ్ళు ఇప్పటికీ ఆప్ వెంటే ఉన్నారు. రాజకీయాల్లో డబ్బు సంపాదించడానికి రాలేదని కనుకనే వారు ఇప్పటికీ ఆప్తోనే ఉన్నారు. అంటే వాళ్ళు గత ఎన్నికల్లో గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలు ఇప్పటికీ ఆప్లోనే కొనసాగుతున్నారు. అయితే కాంగ్రెస్ నుంచి 11 మంది గెలిస్తే ఆ 8 మంది ఎమ్మెల్యేలు బీజేపీలో చేరారు. అయితే మా బీజేపీ మా ఎమ్మెల్యేలు సైతం ఆకర్షించేందుకు ప్రయత్నించింది. ఎన్నికలు గెలిచి డబ్బు సంపాదించాలనే లక్ష్యంతో మాకు లేదు. ప్రజలు సేవ చేసి రాజకీయాలు ఉంటేనే మాకు ఆసక్తి. అలాగే ఢిల్లీలో ఆప్ ఓటమి స్పందించిన ఆతీష్ ఆప్కు ఏం జరుగుతుందనేది కాదు, ప్రజలకు ఏం జరుగుతుందనేది చూడాలని, భాజపా అధికారం వచ్చాక 250 మొహల్లా క్లినిక్ మూసేస్తానని ఇప్పటికే ప్రకటించింది. ఉచిత మందులను సైతం నిలిపేస్తానని చెబుతుంది. ఆప్ ఓడితే విద్యుత్ కోతలు మొదలవుతాయని, ప్రభుత్వ బడుల్లో తమ హయాంలో అందించిన నాణ్యమైన విద్య మళ్లీ దురావస్థకు చేరుతుందని కేజ్రీవాల్ హెచ్చరించారు అని మాజీ సీఎం తెలిపారు. సో గుజరాత్, గోవాలో ఒంటరిగా పోటీ చేస్తుంది ఆప్. వాళ్ళకు ఉన్న ఒకే ఒక రాష్ట్రం ఇప్పుడు పంజాబ్లో అధికారం ఉంది ఆప్ పార్టీ. చూద్దాం ఏం జరుగుతుంది అనేది.